హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి, కరీంనగర్ జిల్లా హుజురాబాద్, జమ్మికుంట ప్రాంతాలలో ద్విచక్ర వాహనాలను దొంగలిస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఐదుగురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి ఈ చోరీలు చేశారని, వీరిలో ముగ్గురు మైనర్లు ఉన్నారని CI పులి రమేష్ చెప్పారు.
లోపలికి వస్తున్నా, నాకు గ్యాప్ వస్తుంది.
దిశ మీ కమిటీ మెంబర్ కానీ
ఇక్కడ కూర్చోబెట్టు, ఇటు ఇటు ఇలా నిల్చోబెట్టు, మధ్య నిల్చోబెట్టు. రండి అమ్మా, రండి, అందరు రండి. ఓకేనా?
మాట్లాడు.
Okay sir. Elkathurthi police వారి ఆధ్వర్యంలో నిన్న ఉదయం ఎల్కతుర్తి గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద వాహనాల తనిఖీ చేస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ముగ్గురు మైనర్లు బైకుల మీద పోతుంటే వాళ్ళను ఆపి వాళ్ళను చెక్ చేస్తుంటే ఆ బండ్లి నెంబర్ల ఆధారంగా ఆ బైకులు మాకు థెఫ్ట్ కాబడిన బైకులాగా తెలిసింది. దాన్ని బట్టి ఆ మైనరు పిల్లలను ముగ్గురిని మేము విచారించగా వాళ్ళు చెప్పిన వివరాలను బట్టి వాళ్ళు షేక్ సల్మాన్ మరియు చందులాల్ అనే ఇద్దరు వ్యక్తులు వాళ్లకు కొన్ని వివరాలు చెప్పి హుజూరాబాద్లో కొన్ని బైకులను దొంగతనం చేయమని చెప్పగా వాళ్ళు దొంగతనం చేసుకొని వస్తున్నామని చెప్పగా వాళ్ళు చెప్పిన వివరాలను బట్టి మేము ముగ్గురు మైనర్లను తీసుకొని మళ్ళీ హన్మకొండలోని రాయపురలకు వెళ్ళడం జరిగింది. ఆ రాయపురలో కూడా ఈ సల్మాన్ ఇంటి వద్ద మాకు చందులాల్ ఉన్నాడు. సల్మాన్ మరియు చందులాల్ దగ్గర మాకు మొత్తం 11 బైకులు రికవర్ కావడం జరిగింది. మొత్తం అందరి వద్ద 14 బండ్లు రికవర్ చేయడం జరిగింది. ఈ 14 బండ్లు కూడా హుజూరాబాద్కు సంబంధించినవి 11, ఎల్కతుర్తికి సంబంధించినవి 2 మరియు జమ్మికుంటకు సంబంధించినటువంటి ఒక బండి. ఈ మొత్తం 14 బండ్లు కూడా ఈ ఐదుగురి వద్ద నుంచి రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ మొత్తం 4,69,000 ఉంటుంది. వీరందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి ఈ బండ్లను అంటే హుజూరాబాదు టౌన్, ఎల్కతుర్తి పరిసర ప్రాంతాలలో ఈ హ్యాండిల్ లాక్ వేయని బండ్లను వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. హ్యాండిల్ లాక్ వేయని బండ్లను వీళ్ళు చూసి వాటిని పసిగట్టి వాటిని ఒక టెక్నిక్తోని వాటిని స్టార్ట్ చేసుకొని ఈ దొంగతనాలకు పాల్పడి ఈ జల్సాలకు అలవాటు పడి ఈ రకమైన నేరాలకు వీళ్ళు పాల్పడుతున్నారు. సో అందరి వాహనదారులకు కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే బైక్ లాక్స్ కూడా ఒకసారి మీరందరూ కూడా హ్యాండిల్ లాక్ ఉందా లేదా బైక్ పార్కింగ్ చేసే ముందు కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఈ విధమైన నేరాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని నివారించే విధంగా కంపల్సరీ ప్రతి bike lock handle lock ఉండే విధంగా చూసుకోవాలి అని చెప్పి మా పోలీస్ శాఖ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. వీరందరినీ కూడా ఈరోజు మేము కోర్టులో ప్రవేశపెడతాము, అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడతాము. Thank you.